హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే తమలపాకు మొక్క గురించి అండి. తమలపాకు మొక్కని చాలా ఈజీగా మన ఇంట్లోనైతే పెంచుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, చాలా గుబురుగా చాలా ఈజీగా అయితే తమలపాకు మొక్కని పెంచుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా మనకి తమలపాకు అనేది చాలా చక్కగా పెద్ద పెద్ద సైజులో అనేది ఆకులన్నీ కూడా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి. ఎంత చక్కగా చాలా గ్రీన్గా అయితే ఉందన్నమాట తమలపాకు మొక్క అంతా. ఇదంతా కూడా భూమిలోని వేసిందనమాట, పాట్లోందైతే కాదు. ఇదంతా కిందన వేసిన తమలపాకు మొక్క అండి. ఇప్పుడైతే మనం ఈ ఆకులన్నీ కోసి ఆంజనేయ స్వామికి అయితే 108 ఆకులను అయితే దండలాగా గూర్చి మనకైతే స్వామికి సమర్పించాలనేసి ఈ తమలపాకు మొక్క దగ్గరికి అయితే వచ్చేసామండి. తమలపాకు మొక్క ఎలా పెంచుకోవాలి అనేది ఈ వీడియోలో కూడా చెప్తాను, వినండి. చాలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనము తమలపాకుని చాలా ఈజీగా మనమైతే పెంచుకోవచ్చు అనమాట. ఎలా పెంచుకోవాలి అనేసి అంటే, మట్టి తమలపాకు మొక్కకి ఎప్పుడు కూడా మట్టి అనేది గుల్లగా ఉండాలి. మట్టి అనేది గట్టిగా ఉండిపోయిందంటే తమలపాకు మొక్క అనేది చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందువల్ల మట్టి అనేది గుల్లగా ఉండేటట్టు చూసుకోవాలి. భూమిలో అయితే మాత్రం కంకర రాళ్ళు గట్టా ఉంటాయి కదా, అటువంటి ప్లేస్లో అయితే మాత్రం ఖచ్చితంగా తమలపాకు మొక్క అనేది మాత్రం బ్రతకదనమాట. పాట్లో మనం తమలపాకు మొక్క వేసేటప్పుడు నోడ్ పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ దగ్గర మనం కట్ చేసి వేసుకున్నామంటే చాలా ఈజీగా మనకి తమలపాకు మొక్క అనేది బ్రతుకుతుందనమాట. పాట్లో ఎలాగా మనము పాటింగ్ మిక్స్ కలుపుకోవాలి అనేసి అంటే, ఒక వంతు మట్టి, ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు కోకోపిట్టు, ఈ మూడింటిని సమాన భాగాలుగా తీసుకొని మూడింటిని కలుపుకొని ఒక కంటైనర్ తీసుకొని దాంట్లోనికి ఈ మట్టిని ఎత్తుకొని వాటర్తో దాన్నంతా తడుపుకొని ఆ నెక్స్ట్ డే మనం ఈ తమలపాకు నోడ్ పాయింట్ దగ్గర కట్ చేసాం కదా, కట్ చేసిన తమలపాకుని తీసుకెళ్ళి ఆ పాట్లో కనుక వేసాము అనేసి అంటే చాలా ఈజీగా బ్రతుకుతుంది. వేసిన తర్వాత ఎండలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని పెట్టకూడదు, నీడలో మాత్రమే ఉంచాలి అండి. బ్రతికిన తర్వాత ఎండలో పెట్టుకున్న పర్వాలేదు. ఏ మొక్క మనం వేసినా అంటే వేసిన వెంటనే మనము ఎండలో మాత్రం పెట్టకూడదు. ఇప్పుడు మనము తమలపాకులను ఆకులను అయితే కోసుకుంటూ దీనివల్ల అంటే తమలపాకుకి ఏ ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలనేది కూడా మనమైతే మాట్లాడుకుందాం. నేనైతే గోడపైకి పాకిపోయిన తమలపాకుకి నేను కూడా గోడెక్కిపోయానండి. పిట్టగోడ ఎక్కిపోయి తమలపాకులు అన్నీ కూడా వేరేస్తున్నాము. అందిన కాడికి ఏడాలి, ఆ పైకైతే అందవు. నిచ్చెన గట్ట వెతికాను కానీ నిచ్చెన గట్ట ఎక్కడ దొరకలేదనమాట. అందువల్ల పిట్టగోడ అయితే ఎక్కిపోయి నాకు అందిన కాడకల్లా ఆకులు అయితే తెంపేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనము ఫెర్టిలైజర్స్ విషయానికి వస్తే తమలపాకు అనే కాదండి, ఓన్లీ ఆకులు మాత్రమే. అంటే ఇప్పుడు తులస చెట్టు ఉందనుకోండి, ఓన్లీ ఆకులే, దానికి ఫ్లవర్స్ మనకు అవసరం లేదు. అండ్ కరివేపాకు ఉందనుకోండి, కరివేపాకు కూడా ఆకులే, ఫ్లవర్స్ మనకు అవసరం లేదు. అండ్ నెక్స్ట్ మరువం ఉందనుకోండి, మరువం కూడా కొమ్మలే మనకు కావాలి కానీ ఫ్లవర్స్ మనకు అవసరం లేదు. అలాంటి మొక్కలు అంటే ఓన్లీ ఆకులు మాత్రమే కావలసిన మొక్కలు ఏవైతే ఉంటాయో అన్నిట్లు కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఫెర్టిలైజర్ ఒక్కటి యూజ్ చేస్తే చాలు, మిగతావి ఏం అవసరం లేదు. అంటే నైట్రోజన్ కంటెంట్ దేంట్లో అయితే ఎక్కువగా ఉంటుందో ఆ ఫెర్టిలైజర్ ఒక్కటి ఇస్తే సరిపోతుంది. నైట్రోజన్ కంటెంట్ దేంట్లో ఎక్కువగా ఉంటుంది? పశువుల ఎరువులో ఎక్కువగా ఉంటుంది. పశువుల ఎరువుని ఒక పాట్ నిండా, అంటే ఇప్పుడు మీరు చూస్తున్న తమలపాకు చెట్టు అనేది చాలా పెద్దది కాబట్టి ఆ మొక్క మొదట్లో నెలకు ఒకసారి ఒక పాట్ నిండా తీసుకొని వచ్చి ఆ మొక్క మొదట్లో కనుక వేసామంటే మళ్ళీ నెల అయ్యేటప్పటికి వేస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. మనం కుండీలో వేసుకున్న తమలపాకు మొక్కకైతే 15 రోజులకు ఒకసారి గుప్పెడు గుప్పెడు వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే భూమి మీద వేసామంటే వేర్లు అనేవి పాకుతూ వెళ్ళిపోతాయి. పాట్ అనుకోండి అక్కడ మాత్రమే ఉంటాయి కాబట్టి మనం ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. పశువుల ఎరువుని ఒక గుప్పెడు తీసుకొని 1 లీటర్ వాటర్లో ఈ గుప్పెడు పశువుల ఎరువుని వేసేసి ఒక నైట్ అంతా సోప్ చేసి దాన్ని వడకొట్టుకొని మొక్కలపై స్ప్రే చేసాము అనేసి అంటే ఆకులన్నీ కూడా గ్రీన్ కలర్లాగా వస్తాయండి. పెద్ద సైజులో కూడా ఆకులన్నీ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి పిండి నల్లి గట్ట మ్యాక్సిమం పట్టదండి తమలపాకు చెట్టుకి మాత్రం. ఒకవేళ పట్టినట్లయితే 15 రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయండి. నీమ్ ఆయిల్ ఒకటే కాకుండా అంటే 1 లీటర్ వాటర్లో 1 ml neem oil వేసి దాంట్లో కొంచెం కుంకుడుకాయ రసం కానీ లేదు అంటే షాంపూ వేసి బాగా కదిపి దాన్ని మొక్కలపై అనేది స్ప్రే చేసాము అంటే పిండి నల్లి గట్ట ఉండదు. ఎక్కువగా ఉన్నది అనేసి అంటే 4 డేస్కి ఒకసారి మీరు స్ప్రే చేశారు అనేసి అంటే మనకి చాలా వరకు కూడా కంట్రోల్ అవుతుంది. నేనైతే ఎక్కువగా నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేస్తానండి. ఈ మొక్కకే కాదు అన్ని మొక్కలకి కూడా నేను నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేస్తాను. ఒకవేళ నీమ్ ఆయిల్ అనేది నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా మనకి పోలేదు అనేసి అంటే 2 పచ్చిమిర్చి, ఒకటి చిన్న ముక్క అల్లం, ఒకటి వెల్లుల్లి రెబ్బ తీసుకొని కచాపిచాగా దంచుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్లో ఈ దంచుకున్న అంటే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి దంచాం కదా, ఆ పేస్ట్ని హాఫ్ లీటర్ వాటర్లో వేసి బాగా మరిగించుకొని బాగా చల్లారిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసి దాన్ని వడకొట్టుకొని స్ప్రే బాటిల్లో వేసి మనం స్ప్రే చేసామంటే మన కంటికి కనిపించని పురుగు కూడా మనకి మన మొక్కలకి దరిచేరదనమాట.
ఇది ఒక ఫెర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు అండ్ బెస్ట్ పెస్ట్ కంట్రోల్ అని కూడా మనం చెప్పుకోవచ్చండి. అండ్ పాట్లో పెరిగిన వాటికి రూట్స్ అనేవి బాగా డెవలప్ అవ్వాలి కాబట్టి హ్యూమిక్ యాసిడ్ అనేది మనం ఉపయోగించుకుంటూ ఉండాలి. ఓన్లీ పాట్లో పెంచుకున్న తమలపాకు మొక్కకే, నేలలో అయితే అవసరం లేదు. హ్యూమిక్ యాసిడ్ అనేది 1 లీటర్ వాటర్కి 1 స్పూన్ హ్యూమిక్ యాసిడ్ అనేది తీసుకొని దాన్ని స్ప్రే బాటిల్లో వేసి మొక్కలపై స్ప్రే చేసుకోవచ్చు. మొక్క మొదట్లో కూడా వేసుకోవచ్చండి. హ్యూమిక్ యాసిడ్ మనం యూజ్ చేయడం వల్ల రూట్ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. రూట్ డెవలప్మెంట్ బాగుందంటే ఆటోమేటిక్గా స్టెమ్ అనేది బాగుంటుంది. స్టెమ్ అనేది బాగుందంటే ఆకు అనేది హెల్దీగా ఉంటుంది. పెద్ద సైజులో రావడానికి చాలా బాగా మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఫెర్టిలైజర్ విషయంకి వస్తే బియ్యం కడిగిన వాటర్ గట్టా పోసేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం తెంపిన తమలపాకు మొక్కలను ఆకులను అయితే వేరేసాం కదండి. ఈ ఆకులన్నీ కూడా నైట్ అంతా నేను దండ అయితే కట్టేశాను. ఆ దండ కట్టేటప్పుడు వీడియో తీయడానికి ఎవరూ లేరు కాబట్టి నేనైతే వీడియో తీయలేదు. ఇప్పుడైతే మనం కొండపైకి అంతా వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ పైన చివర 1000 మెట్లు అనేది ఎక్కాలండి. ఎక్కిన తర్వాత మనకి ఆంజనేయ స్వామి అనేది కనిపిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చిన్న గుడిలాగా ఉంటుంది. ఆ గుడి దగ్గర మాత్రం ఆంజనేయ స్వామి ఉండరు. లోపల ఎవరున్నారో కూడా నాకు తెలియదు. తాళాలు వేసి అయితే ఉన్నాయి. మరి కొంచెం పైకి గనక మెట్లు గనక మనం ఎక్కామనేసి అంటే అక్కడైతే మనకి అయ్యప్ప స్వామి అనేవారు దర్శనమిస్తారనమాట. అలా కొంచెం పైకి వెళ్ళిపోవాలి. మెట్లు అనేవి నేను లెక్కట్లేదండి, ఆగి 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 అయితే ఎక్కానమాట. చాలా ఆయాస పడిపోయి అయితే ఎక్కాను. ఎప్పుడో ఒక 10 years back అయితే వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అనమాట. ఎప్పుడో నేను చదువుకున్నప్పుడు వెళ్ళాను. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి అయ్యప్ప స్వామి వారు ఉంటారు. అక్కడి నుంచి ఇటు సైడ్ ఎలా తిరిగితే ఈ పైన మీకు కనిపిస్తుంది కదా, అదే ఆంజనేయ స్వామి వారు ఉంటారనమాట. ఆ పై వరకు అలా నెమ్మది నడుచుకొని వెళ్ళిపోయామంటే ఆంజనేయ స్వామి గుడి వచ్చేస్తుంది అనమాట. ఆ గుడి పక్కల చుట్టూ చూడండి పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయన్నమాట. పైన చుట్టూ చూడడానికి చాలా బాగుంటుందన్నమాట. ఎంత చక్కగా ఉంటుందో. మేమైతే ఎండతో వెళ్ళాం కదా, అందువల్ల వీడియో పూర్తిగా తీయడానికైతే నాకు అవ్వలేదన్నమాట. ఒక పక్కన చెమటలు కారేస్తూ ఉన్నాయి, ఒక తొందరగా వెళ్ళిపోయి దర్శనం చేసుకోవాలనేసి ఒక పక్క ఆలోచన అనమాట. చుట్టూరా కూడా పైనుంచి స్వామివారి దగ్గర నుంచి చూస్తే మనకి పొలాలు అనేవి కనిపిస్తాయి. ఈ పైకి మనకి స్వామివారి దగ్గరికి అయితే వస్తామన్నమాట. పైన గుడి అయితే చిన్నదే కానీ చాలా బాగుంటుందండి, పురాతనమైన గుడి అనమాట. మనం తెచ్చిన దండ అయితే మన స్వామివారి మెడలో కనిపిస్తుంది కదా, స్వామివారి మెడలో, ఆ మెడలో వేసిన తమలపాకులేనండి మనం తీసుకొచ్చిన దండ అనమాట. ఇక్కడ రక్షలు గట్టా ఉంటాయండి. రక్షలు అయితే 2 అయితే తీసుకున్నాను నేను. మా పిల్లలకి ఇద్దరికి కూడా 2 రక్షలు కావాలంటే అతను ఇచ్చారు. 2 రక్షలు అండ్ సింధూరం కూడా తీసుకున్నాను. తీసుకొని పూజారికి దండం పెట్టుకొని స్వామివారికి దండం పెట్టుకొని అయితే రిటర్న్ అయితే అయిపోయాను. రిటర్న్ అయితే అయిపోతుంటే ఒకసారి మొత్తం కిందకి చూపిద్దామనేసి చుట్టూ చూపించాను. చూడండి ఎంత చక్కగా చాలా గ్రీన్గా కనిపిస్తుందంటే అన్ని మెట్లు ఎక్కి పైకి వచ్చామా అనే విధంగా ఉంటుందన్నమాట. మధ్యలో ఒక గుడి కనిపించిందని చెప్పాను కదా, ఆ గుడి అనమాట. జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా మనకి స్వామివారి పక్కనే చిన్న గేట్తో అయితే కట్టేసి ఉంచారనమాట. చూసారా, అక్కడ మనం పక్కన స్వామివారు ఆ పక్కన కూర్చొని ఫోటోషూట్ గట్టా ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు అనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.